హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ పాతకాలం నాటి స్నాక్స్ రెసిపీని చూపిస్తున్నాను. ఇప్పుడు కాలం పిల్లలకి చాలా రకాల చిరుతిళ్ళు ఉన్నాయి, కానీ పాత రోజుల్లో పెద్దవాళ్ళు చేసి పెట్టే ఈ రకం చిరుతిళ్ళు టేస్ట్తో పాటు చాలా బలాన్ని కూడా ఇస్తాయండి. అవి ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. గిన్నెలోకి ఒకటిన్నర కప్పు పొట్టు మినపప్పు వేసుకోవాలి. మరొక గిన్నెలోకి పావు కప్పు పచ్చిశనగపప్పు వేసి రెండింటిలో నీళ్లు పోసి మూడు నాలుగు గంటల పాటు నాననివ్వాలి. నానబెట్టుకున్న ఈ పప్పును శుభ్రంగా కడిగేసుకోవాలి. పొట్టును పూర్తిగా తీసేయక్కర్లేదండి, మట్టంతా శుభ్రంగా కడిగేసుకుంటే చాలు. నీళ్ళిలా శుభ్రంగా మారి నీట్గా కనిపించే వరకు పప్పును కడిగి తీసుకోవాలి. కాస్త పొట్టును అలాగే ఉంచేయండి. పచ్చిశనగపప్పు కూడా శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా రెండు కడిగిన తర్వాత జాలి గిన్నెలోకి వేసి నీళ్ళన్నీ వంచేసుకుని ఒక గంట పాటు అలాగే ఉంచేయండి. పప్పు తడారిపోతుంది. త్వరగా అయిపోవాలి అనుకుంటే కనుక ఈ పప్పును క్లాత్ పైన వేసి అరగంట పాటు అలాగే గాలికి ఆరనించేయండి. త్వరగా ఆరిపోతుంది. ఇలా తడారిపోయిన పప్పును మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూస్తే తెలుస్తుంది కదా, కాస్త బద్ద బద్దగానే మిక్సీ పెట్టుకోవాలి. అంతా పప్పును మిక్సీ పెట్టి తీసుకోండి. ఇదే మిక్సీ జార్లో మనం తినే కారాన్ని బట్టి నాలుగైదు పచ్చిమిర్చీలు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ సైజు అల్లం ముక్కను చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కచ్చా పచ్చగా మిక్సీ పెట్టుకుని తీసుకోండి. ఈ పేస్ట్ను పప్పులో వేసుకుని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని అంతా కలిసేట్టు చక్కగా కలిపేసుకోవాలి. పప్పును ఎక్కువగా నలగనివ్వకుండా మనం గారెలా చేసుకుంటే పిండి ముద్దలా అవ్వాలి. అలా వచ్చేట్టు పప్పుని మిక్సీ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి కాగనివ్వండి. ఈలోపు ఒక క్లాత్ తీసుకుని వాటర్లో తడి చేసుకుని గట్టిగా పిండి తీసుకోండి. కొంచెం పిండిని తీసుకుని ఇలా వడలా ఒత్తుకోవాలి. పల్చగా మధ్యలో హోల్ పెట్టుకోవాలి. కరెక్ట్ షేప్ వస్తే సరేనండి. సరిగ్గా షేప్ రావట్లేదు అంటే కనుక చిన్న టిప్ అండి. ఇలా వడలా చేసుకుని ఏదైనా షార్ప్గా ఉన్న గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకుని ప్రెస్ చేసుకుంటే రౌండ్ షేప్ వస్తుంది. ఒకసారి ఇలా ఫ్లాట్గా ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవటమే. ఇదంతా రౌండ్గా రాదు అనుకునే వాళ్ళ కోసమేనండి. ఇలా ఈ మందంలో చేసుకుని వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. మనం చపాతీ, చెక్కలు ఇలా ఏవైనా చేసుకునేటప్పుడు షేప్ కరెక్ట్గా రావాలి అంటే కనుక ఈ చిన్న టిప్పును ఫాలో అవటమే. కడాయికి పట్టినన్ని వేసుకుని రెండు మూడు నిమిషాల తర్వాత అటు ఇటు తిప్పుకోవాలి. వీటిని ఒకేసారి పూర్తిగా వేగనివ్వకుండా ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకుని తీసేయండి. అలాగే మిగిలిన అన్ని వడలు సగం వరకే వేయించుకోండి. సగం వేగిన వీటిని పక్కన చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఆయిల్ను తక్కువ హీట్లోనే ఉంచేసి సగం వేగిన ఈ వడలు వేసుకుని పూర్తిగా వేగనివ్వండి. తక్కువ హీట్లో బాగా వేయించుకుంటే క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి. రెండోసారి వేసుకునేటప్పుడు ఎక్కువగానే వేసుకుని వేయించుకోవచ్చు. ఒకసారి వేగినవే కదా, విరిగిపోయే ఛాన్స్ ఉండదు కాబట్టి ఎక్కువగానే వేసి ఫ్రై చేసుకోవచ్చు. పది పదిహేను నిమిషాల వరకు టైం పడుతుంది వేగటానికి ఇవి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకోవటమే. వారం పది రోజుల వరకు వీటిని నిల్వ ఉంచుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి ఇచ్చామంటే కరకరలాడుతూ ఉంటాయి కదా, ఒకటికి రెండు చక్కగా తినేస్తారు. ఎముకలు బలంగా కూడా ఉంటాయి. ఇలాంటి ఓల్డ్ ట్రెడిషనల్ రెసిపీస్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.